ఉన్నారని అనుకుంటున్నానండి. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్, ఓం సాయిరామ్ అండి. సో ఈరోజు అయితే మనం మళ్ళీ అధ్యాయం అయితే స్టార్ట్ చేసామండి. ఈరోజు మన అధ్యాయం వచ్చి అధ్యాయం ఎనిమిది అండి, చాప్టర్ ఎయిట్లోకి వచ్చామన్నమాట. సో అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఏమనుకోకండి, వాయిస్ కొంచెం వేరేలా వస్తుంది, కొంచెం జలుబు చేసింది. ఎందుకంటే ఇక్కడ కూడా కొంచెం క్లైమేట్ మొత్తం చేంజ్ అయిందండి. సో అందుకని ఇక్కడ కూడా కొంచెం జలుబు చేసింది అనమాట నాకు. అందుకని కొంచెం వాయిస్ అనేది ఇలా వస్తుంది, ఎవరేమనుకోవద్దు ప్లీజ్, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా? సో ఈరోజైతే మనం ఇంకా లైవ్లోకి అయితే స్టార్ట్ చేద్దామండి. లైవ్ స్టార్ట్ చేద్దాం. నిన్నైతే సెవెన్ చేసుకున్నాం కదండి, ఈరోజు అయితే ఎయిట్కి వచ్చేసాం అనమాట. మనం చెప్పాను కదండి, ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే కొంచెం చిన్నగానే ఉంటాయి, మనం తర్వాత ముందుకు వెళ్ళే కొద్ది కూడా మనకి ఎక్కువ వస్తాయన్నమాట. అంటే ఎక్కువ వివరణ ఉంటుంది. సో అప్పుడు మనం రెండు పార్టీషన్స్ కింద చేసుకుందాము. సో ఈరోజైతే మనం ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః, శ్రీ సాయి లీలామృతం అధ్యాయం ఎనిమిది. ఇంకొకటండి, అందరూ అడుగుతున్నారండి ఏంటంటే, అక్క మీరు పూజ వీడియోస్ పెట్టట్లేదు ఏంటి అని. సో పెడతానండి, చెప్పాను కదండి కొంచెం ప్రాబ్లం ఉండి చేయట్లేదు అనమాట పూజ. సో రేపటి నుంచి నేను ఆ పూజ అవి కూడా చేస్తానండి. రేపటి నుంచి నేను మొత్తం అంతా కూడా పెడతానమాట. సో ఈ రోజుకి మనం ఇలా ఈ అధ్యాయం చేసుకున్న తర్వాత రేపు పూజ చేసుకొని పూజ వీడియో పెట్టి, పూజ వీడియో పెట్టిన తర్వాత నేను అధ్యాయం అనేది చేసి చూపిస్తాను మీ అందరికీ. సో ఇంకా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం ఎనిమిది, విశ్వరూపం. శ్రీ గురుగీత సద్గురువు యొక్క ఆధ్యాత్మిక స్థితి గురించి గురుర్విశ్వం నచాన్యోస్తి అంటే గురువు కల్వితం బ్రహ్మ, ఈ సర్వము బ్రహ్మమే అని వేదాలు చెబుతున్నాయి. దీనిని ఇందుగలుడందు లేడని సందేహము వలదు చక్రి అని భాగవతం చెబుతుంది. ఆ బ్రహ్మమే, ఆ భగవంతుడే తానైన వాడు మాత్రమే గురువు. శ్రీకృష్ణుడు అర్జునునికి విశ్వరూపం దర్శనమిచ్చినట్లే రెండవ దత్తావతారమైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి త్రివిక్రమ భారతి అనే సన్యాసికి కూడా ప్రసారించారు. ఈ కాలంలో అజ్ఞులైన ప్రజలందరికీ స్థూలమైన అనుభవాల ద్వారా సర్వదేవతలు మహాత్ములు జీవులే గాక జడమని తలచబడే పూజా విగ్రహాలు పటాలు కూడా తమ రూపమేమని తెలుపు తెలిపిన వారు శ్రీ సాయి ఒక్కరే. షిరిడీలో ఒకనాటి మధ్యాహ్నం శ్రీమతి తార్కాడ్ వడ్డన చేస్తుంటే ఆకలిగున్న కుక్క ఒకటి వచ్చి జాలిగా చూసింది. వెంటనే ఆమె ఒక రొట్టె వేస్తే ఎంతో ఆత్రంగా తిని వెళ్ళిపోయింది. నాటి సాయంత్రం మసీదులో సాయి ఆమెతో, తల్లి నీవు పెట్టిన రొట్టెతో నా ఆకలి ప్రాణాలు కుదుటపడ్డాయి అన్నారు. ఆమె ఆశ్చర్యంతో నేను ఎప్పుడు మీకు అన్నం పెట్టాను అన్నది. మధ్యాహ్నం నీవు వేసిన రొ నీవు వేసిన రొట్టెను తిన్న కుక్కను నేనే. అన్ని జీవుల రూపాల్లోనూ నేనే ఎప్పుడు ఉంటాను. ఆకలి ఉన్న ప్రాణికి అన్నం పెడుతూ ఉండు, నీకెంతో మేలు అవుతుంది. మసీదులో కూర్చొని నేను ఎన్నడూ అబద్ధం చెప్పను అన్నారు సాయి. చూసారు కదండి, మనం అనుకుంటామండి ఏమైనా కాకొచ్చి మనం ఏదైనా పెట్టింది కాకొచ్చి తిన్నా, లేదంటే కుక్క వచ్చి తిన్నా, పిల్లి వచ్చి తిన్నా మనం అది అపశకనంగా భావిస్తాం. కానీ అది కాదండి.
బాబాగారి దృష్టిలో ఏంటంటే బాబాగారు ఎవరో ఒకరి రూపంలో వచ్చి తింటారనమాట ఆహారం అనేది. సో ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా పెట్టారంటే అది వచ్చి తిన్నారంటే అది మన దేవుడి రూపంలో అయినా ఎవరైనా వచ్చి తిన్నారని భావించాలి, కానీ అపశకునంగా మనం ఇప్పుడు భావించకూడదు అనమాట. ఒకరోజు సాయంత్రం మసీదు ముంగిట సాయి ప్రహారీకి అనుకొని నిల్చొని తాత్యా మొదలైన భక్తులతో మాట్లాడుతున్నారు. లక్ష్మీబాయి షిండే వచ్చి నమస్కరించగానే, అమ్మా నాకెంతో ఆకలిగా ఉన్నది అన్నారు. ఆమె వెంటనే వెళ్ళి రొట్టెలు కూర చేసుకొచ్చింది. కానీ బాబా వాటిని పక్కన కుక్కకు వేశారు. ఆమె చిన్నబుచ్చుకొని మీకోసమని శ్రమపడి చేసుకొచ్చానే అన్నది. అప్పుడు బాబా, దాని ఆకలి తీరితే నా ఆకలి తీరినట్లే, దానికి నోరు లేకపోవచ్చు కానీ ఆత్మ ఉన్నది, ఆకలిగున్న ప్రాణికి అన్నం పెడుతూ ఉండు, అన్నం పెట్టి నీవు తిన్నట్లయితే నేను తిన్నట్లే. నాటి నుండి రోజు అదే సమయానికి ఆమె నియమంగా జీవితాంతం బాబాకు రొట్టె సమర్పించింది. అందుకే తమ చివరి క్షణంలో సాయి ఆమెను అనుగ్రహించి తొమ్మిది రూపాయలు ప్రసాదించారు. ఏటా కొన్ని నెలలు శ్రీమతి ఖాపర్డే షిరిడీలో ఉండి నిత్యము భోజనం బాబాకు భోజనం నివేదించేది. ఆమె అప్పుడప్పుడు ఆయనను తన ఇంటికి భోజనానికి ఆహ్వానించేది. కొద్ది రోజులు ఆయన నవ్వి ఊరుకున్నారు. రెండుసార్లు వస్తానన్నారు కానీ రాలేదు. ఆ రో తర్వాత ఆ రోజు ఆమె వంట చేస్తుంటే ఒక కుక్క వాసన బట్టి ఇంట్లో చొరబడింది. అది వంటకాలను తాకుతుందన్న తొందరలో ఆమె పొయ్యిలోని కట్టె తీసి దానిపై విసిరేసరికి ఆ కుక్క పారిపోయింది. తర్వాత ఆమె మసీదుకు నైవేద్యం తీసుకుపోగానే బాబా, నేను వస్తే మండుతున్న కట్టె నాపై విసురుతావా అన్నారు. మొదట ఆమె నివ్వెరపోయింది కానీ తర్వాత వాస్తవం తెలుసుకున్నది. ఉబ్బసంతో బాధ భరించలేక హంసరాజ్ సతీ సమేతంగా షిరిడీలో కొంతకాలం ఉన్నాడు. బాబా కృప వలన వ్యాధి తగ్గింది కానీ సాయి అతనిని పుల్ల పెరుగు సుతారాం తినవద్దన్నారు. కానీ అతడు మూర్ఖించి భార్య చేత రోజూ పాలు తోడు పెట్టించేవాడు. ఆ విషయం బాబాతో చెప్పనివ్వలేదు. అదేమి చిత్రమో గాని రోజు ఆ ఇద్దరు హారతికెళ్ళి వచ్చేలోగా ఒక పిల్లి పెరుగు త్రాగిపోయేది. ఒకరోజు అతడు కోపంతో ఆరతికి కూడా వెళ్ళక పొంచి ఉండి పిల్లి వచ్చి పెరుగు తాగగానే కర్రతో కొడితే పారిపోయింది. తర్వాత అతడు మసీదుకు వెళ్ళగానే బాబా, ఇక్కడ ఒక మూర్ఖుడు పుల్ల పెరుగు తిని చావాలని చూస్తున్నాడు, కానీ రోజు అతను తినకుండా చూస్తున్నాను, వాడు నన్ను ఈ రోజు కర్రతో కొట్టాడు అన్నారు. సాయి ఒక వంక భక్తులను రక్షిస్తూ మరొక వంక వారి నుండి తిట్లు దెబ్బలు భరించవలసి వచ్చేది. ఒకసారి నానాసాహెబ్ డేంగ్లే రుచికరమైన వంటకాలు వెండి పళ్ళెంలో ఉంచి బాబాకు అర్పించాడు. ఆయన చప్పట్లు చరిచారు. వెంటనే ఒక నల్లకుక్క వచ్చి వాటిని తింటోంది. అది చూచి అతడు మనసులో అసహ్యించుకున్నాడు. వెంటనే బాబా ఆ పళ్ళెం దూరంగా తోసేసి, దీనిని నీవే తీసుకో, నాకొద్దు అన్నారు. ఆ జీవిని అసహించుకుంటే వారిని అసహించుకున్నట్లే. ఒకసారి షిర్డీ వాస్తవ్యులొకరు ఒక కోడెదూడకు నొసట త్రిశూ నొసట త్రిశూల ముద్ర వేసి శివుని పేర ఆబోతుగా విడిచారు. కొంతకాలానికి అది అది ఎదిగి పైర్లను పాడు చేస్తుంది. శివుని ఆబోతని దాన్ని ఎవరు దండించేవారు కాదు. చివరకు ఊరి పెద్దలంతా కలిసి దాన్ని బండల దొడ్డిలో ఉంచి తమ ఖర్చుతో దానిని పుష్టిగా మేపాలని నిర్ణయించి ఒక నెల ఖర్చు ఇచ్చి ఒక మార్వాడితో దానిని ఏవలాకు పంపారు. సాయంత్రానికి అతడు షిరిడి వచ్చి ఆ కార్యం నెరవే ఆ కార్యం మూడు సార్లు స్వప్నంలో కనిపించి నన్ను రహటాలో ఒక కసాయి ముంగిట్లో కట్టేశారు, వెంటనే వచ్చి విడిపించు అన్నారు. తెల్లవారాక అతను ఆశ్చర్యంతో ఏవలో వెళ్ళి విచారిస్తే నిజంగానే ఆ మార్వాడి ఆబోతును పద్నాలుగు రూపాయలకు ఒక కసాయికి అమ్మేశాడు. అప్పుడు అతన్ని దాన్ని విడిపించి బందలదొడ్లో అప్పగించి షిరిడి వచ్చి గ్రామ పెద్దలకు ఫిర్యాదు చేశాడు. పెద్దలు మార్వాడికి శిక్ష విధించారు. ఒకరోజు సాయి పోలీలు కావాలంటే నానా చందోర్కర్ స్వయంగా ఉండి వాటిని నివేదించాడు. సాయి వాటిని తాకనైనా తాకకుండా కూర్చున్నారు. వాటి మీద ఈగలు చీమలు చేరాయి. అప్పుడు సాయి నానాతో నేను ఆరగించాను, నీవు తీసుకో అన్నారు. నానా ఎంతో నిరుత్సాహపడి ఆకలి అలిగి అన్నం కూడా తినకుండా చావట్లో పడుకున్నాడు. సాయి అతనిని పిలిపించి, నానా, పద్దెనిమిది సంవత్సరాలు నా దగ్గరుండి నీవు గ్రహించింది ఇదేనా? ఆ చీమలు ఈగల రూపంలో నేనే ఆరగించాను, నీవు ప్రసాదం తీసుకో అన్నారు. వాటి రూపాల్లోనూ మీరే ఆరగించారని నాకు రుజువేమిటి అన్నాడు నాన్న. బాబా వెంటనే ఒక భంగిమ చేశారు. తనకు తప్ప మరెవ్వరికీ తెలియని ఒక జీవిత రహస్యం బాబాకు తెలిసిందని అతడు గ్రహించారు. తన హృదయంలో లాగానే అన్ని జీవుల్లోనూ బాబాయే ఉన్నారని నానాకు అర్థమై ప్రసాదం తీసుకున్నాడు. నిజానికి జడమైన వస్తువులు కూడా బ్రహ్మమే. ఆ సత్యాన్ని తెలిపే తమ లీలలను భక్తులు పూజించే విగ్రహాలు, పటాల వరకే సాయి పరిమితం చేశారు. లేకుంటే మన నిత్య జీవితాలే తారుమారవుతాయి. భగవంతరావు క్షీరసాగర్ మరణించాక అతని కొడుకు ఇంట్లోని దేవతా విగ్రహాలకు పూజ నైవేద్యం మానేశాడు. అతడు మొదటిసారి షిరిడి రాగానే సాయి, ఇతని తండ్రి నాకు ఆప్తుడు, నాకు నివేదించక తినేవాడు కాదు. ఆయన మరణించాక ఇతడు నైవేద్యం ఇవ్వక నన్ను విఠలుని ప్రశ్నించాడు. ఇతనికి హితం చెప్పడానికే రప్పించాను అన్నారు. తల్లిదండ్రులు చేసిన భక్తి సంతతిని కూడా కాపాడుతుంది. వారు ఇండ్లలో చేసుకున్న పూజలు సాయికి చెందుతాయి. అలానే ఒకప్పుడు కొందరు భక్తులు బాబాను ఫోటో తీయడానికి అనుమతి కోరారు. సాయి మొదట అనుమతించలేదు. వారు పదే పదే అర్థిస్తుంటే అంగీకరించారు. ఫోటో తీసాక చూస్తే అందులో సాయి పాదాలు మాత్రమే కనిపించాయి. ఆ విషయం చెబితే ముఖ్యమైనవి పాదాలే కదా అన్నారు బాబా. అదే దత్తపాదుకుల ప్రాముఖ్యత. మరొకడు ఆయన అనుమతి పొందకనే ఫోటో తీశాడు. తర్వాత చూస్తే అందులో పడింది అతని గురువు చిత్రమే. ఒకప్పుడు కాకా దీక్షిత్ తన కుమారుడి ఉపనయానికి శ్రీ సాయిని నాగ్పూర్ ఆహ్వానించడానికి షిరిడి చేరాడు. అదే సమయానికి నానా చందోర్కర్ తన కుమారుడి వివాహానికి సాయిని గ్వాలియర్ ఆహ్వానించడానికి వచ్చాడు. సాయి అది ఆ ఇద్దరితో తమ ప్రతినిధిగా శ్యామాను తీసుకెళ్లమని చెప్పి తాము కాశీ ప్రయాగ దర్శించి శ్యామ కంటే ముందుగానే గయా చేరగలమని మాట ఇచ్చారు. శ్యామ ఆ శుభకార్యాలకు హాజరయ్యాక వారందరూ కొద్ది మాసాలు అయోధ్యలోను కాశీలోను గడిపి గయలో ఒక పూజారింటికి వెళ్ళారు. అక్కడ సాయి పటం దర్శనమిచ్చింది. దానిని చూడగానే శ్యామకు ఆనంద బాష్పాలు వచ్చాయి. ఆ పూర ఆ పూజారి పన్నెండు సంవత్సరాలకు పూర్వం షిరిడి వెళ్ళి శ్యామ ఇంటనున్న ఆ పటం తనకు కావాలన్నాడు. సాయి ఆజ్ఞను అనుసరించి శ్యామ ఆ పటం ఇచ్చాడు. శ్యామ కంటే ఎన్నో సంవత్సరాల ముందే సాయి అచ్చటికి చేరారు. శ్యామ ఆ పూజారి ఇంటినే బస చేయడం ఆశ్చర్యం. అక్కడ కూడా బాబా తమ వాణ్ణి తమ వద్దనే ఉంచుకున్నారు. దోపేశ్వర్ నుండి కాకా మహారాజ్ అనే సిద్ధపురుషుడు ఒకసారి పూనా వచ్చారు. అచ్చటి భక్తులు తమ తమ ఇండ్లకు ఆహ్వానిస్తుండడం వలన సాయి భక్తుడు సాటే ఇంటికి రాలేనని ఖండితంగా చెప్పారు. కానీ సాయంత్రం అయ్యేసరికి ఆయనే సాటే ఇంటికి వస్తున్నానని కబురు చేసి వచ్చారు. సాటే ఆశ్చర్యపోతుంటే ఆ స్వామి అక్కడున్న సాయి పటం చూపి ఇక్కడికి వచ్చే వరకు ఆయన నన్ను విడవలేదు అన్నారు. ఇంట్లో సాయి పటం ఉంటే సాయి ఉన్నట్లే. భగవంతుడైన సద్గురువుకు తన రూపాలైన పంచభూతాలు అధీనంలో ఉంటాయి. వేసవిలో ఒకనాడు ఎండ భరించలేక భక్తులంతా ఇళ్లకు వెళ్ళారు. ఐదుగురు మాత్రం మసీదులో ఉండిపోయారు. సాయి వారిని దుని దగ్గర కూర్చోమన్నారు. కొద్ది నిమిషాల్లో మసీదంతా చల్లబడింది. భక్తులంతా ఆశ్చర్యపోయారు. అలానే ఒకసారి కొండాజీ అనే భక్తునితో సాయి నీ గడ్డివామికి నిప్పంటుకుంది వెళ్ళు అన్నారు. అతడు వెళ్ళి చూస్తే అక్కడ పొగ కూడా లేదు. సాయి మరలా అలాగే అన్నారు. ఈసారి గడ్డివామి నుండి దట్టంగా పొగలేస్తుంది. దాని చుట్టూ ఎన్నో వాములున్నాయి. గాలి బాగా వీస్తుంది. గ్రామస్తులు ఆపద నివారించమని సాయిని ప్రార్థించారు. ఆయన దాని చుట్టూ కొద్ది నీరు చల్లి అది ఒక్కటే తగలబడుతుందని అభయమిచ్చారు. అలానే జరిగింది. ఒకరోజు సాయి దునిలో కట్టెలు వేస్తున్నారు. మంటలు విజృంభించి మసీదు వాసాలు అంటుకునేటట్లు భక్తులు ఆందోళన చెందుతుంటే సాయి సట్కాతో పక్కనున్న స్తంభాన్ని కొడుతూ మంటనుద్దేశించి తగ్గు తగ్గు జాగ్రత్త అన్నారు. దుని అణిగి మందంగా వెలగసాగింది. భీమా అనేవాడు సాయి లీలలు చూడాలని షిరిడి వచ్చాడు. మధ్యాహ్నం ఆరతి కాగానే సాయి నేను పిలిచే వరకు మీ గదుల్లోనే ఉండండి అని అందరినీ పంపేశారు. వారు గదులు చేరగానే సుమారు పదిహేను నిమిషాల పాటు ఇళ్ళ కప్పులు ఎగిరిపోయేలా పెనుగాలి వీచింది. మబ్బు పట్టి కొద్ది వర్షం కూడా కురిసింది. తర్వాత భక్తులను పిలిపించి భయపడ్డారా అన్నారు బాబా. భీమా ఆయన పాదాలకు నమస్కరించగానే భగవంతుని లీల చూచావా, ఇలా ఎన్నైనా చూడగలవు అన్నారు. ఒకరోజు హైకోర్టు న్యాయవాది ప్రధాన్ తప్పక బొంబాయి చేరవలసి ఉన్నది. కానీ అంతలో తీవ్రమైన గాలి వాన చెలరేగాయి. అలాగే పావుగంట కొనసాగి కాలువలు పొంగితే బొంబాయి చేరలేమని అతడు భయపడ్డాడు. వెంటనే బాబా మసీదు అంచుకుకొచ్చి ఆకాశం కేసి చూసి, భగవంతుడా వర్షం ఆపు, నా బిడ్డలు ఇల్లు చేరాలి, వారిని సుఖంగా వెళ్ళనివ్వు అన్నారు. వర్షం వెంటనే నిలిచిపోయింది. ప్రధాన్ బొంబాయి చేరి ప్రధాన్ బొంబాయి బయలుదేరి వెళ్ళాడు. సద్గురువు సాక్షాత్తు భగవంతుడు. సర్వపుణ్యతీర్థాలు వారి పాదాల్లో ఉంటాయని గురుగీత చెబుతుంది. గంగా విష్ణు పాదాల నుండి ఉద్భవిస్తుందంటారు. సద్గురువు ఆ విష్ణుమూర్తి. అయితే దాసగణు తన హరికథల్లో సాయిని శ్రీహరిగా కీర్తించినా అతని హృదయంలో అట్టి విశ్వాసం దృఢపడలేదు. భక్తుడి కట్టి విశ్వాసం ఇవ్వవలసింది కూడా సద్గురువే. ఒక మహాశివరాత్రి నాడు దాసగణు గోదావరిలో స్నానం చేసి రాదలిచి సాయి అనుమతి కోరాడు. సాయి గను అందుకోసం అంత దూరం వెళ్ళాలా? శ్రద్ధాభక్తులుంటే ఆ తీర్థాలు ఇక్కడే ఉన్నాయి, లేకుంటే అక్కడా లేవు అన్నారు. ఇవిగో గంగా యమునలు అని అతని చేతులు తమ పాదాల వద్ద ఉంచమన్నారు. సన్నని ధారగా అతని దోసిల నిండా తీర్థం వచ్చింది. అతను ఆ నీరు తీసుకుని క్షణం ఆలోచించి నెత్తిన మాత్రం చల్లుకున్నాడు. బాబా చిరునవ్వుతో మౌనంగా చూచారు. ఆయన సమాధి చెందాక దాసగణు మరొక యోగిని దర్శించినప్పుడు ఆ యోగి, మూర్ఖుడా, సాయి అంతటి మహానీయుని పాదాల నుండి వచ్చిన తీర్థజలాన్ని ఆయన ముస్లిం అన్న సంకోచంతో శిరస్సును ధరించావే గాని నోటిలో పోసుకోలేదు కదా, నీకెన్ని జన్మలకైనా మరలా అట్టిది లభిస్తుందా? అంతటి మహానీయుడు మరలా దొరుకుతాడా అని మందలించారు. అభినవ తుకారాం అని పేరు పొందిన బాలబువా సుతార్ మొదట పంతొమ్మిది వందల పదిహేడులో షిరిడీ వచ్చారు. అతడు నమస్కరించగానే సాయి, నాకు ఇతడు నాలుగు సంవత్సరాల నుండి తెలుసు అన్నారు. అతడు మొదట ఆశ్చర్యపోయాడు, కానీ తర్వాత గుర్తొచ్చింది. తాను సరిగ్గా నాలుగు సంవత్సరాల కిందటనే బొంబాయిలో మొదట బాబా గురించి విని వారి పటానికి నమస్కరించాడు. అదే బాబా చెప్పింది, సదాశివ తార్కాడ్ విగ్రహాలను గురువులను పూజించడం తగదని నమ్మేవాడు. కానీ సాయి భక్తులైన భార్యాబిడ్డలకు అడ్డు చెప్పేవాడు కాదు. ఒకసారి అతని భార్య షిరిడి వెళ్ళాలనుకుంది. తార్కాడ్ తన కొడుకును ఆమెకు తోడుగా వెళ్ళమన్నాడు. కానీ అతను వెళ్తే నిత్యము తాను సాయి పటానికి చేసే పూజ జరగదని తలచి వెళ్ళనన్నాడు. తార్కాడ్ గత్యంతరం లేక ఆ పూజ తను చేస్తా అని మాట ఇచ్చాక ఆ తల్లి కొడుకులు ఒక శనివారం షిరిడి చేరారు. తార్కాడ్ సోమవారం వరకు తాను ఇచ్చిన మాట ప్రకారం యథావిధిగా బాబా పటాన్ని పూజించాడు. కానీ మంగళవారం ఆఫీస్ తొందరలో నైవేద్యం ఇవ్వడం మర్చిపోయాడు. తర్వాత ఆ సంగతి తెలిసి బాబాకు తన తప్పుకు క్షమాపణ చెప్పమని షిరిడీకి ఉత్తరం రాశాడు. సరిగ్గా ఆ రోజు అదే సమయానికి శ్రీమతి తార్కాడ్తో సాయి, అమ్మ ఆకలిస్తుంటే ఏమైనా పెడతారని మీ ఇంటికి వెళ్ళాను. పూజగది తలుపు తాళం వేసింది. నేను ఎలాగో లోపలికి ప్రవేశించాను. అక్కడ సోదరుడు నాకు తినడానికి ఏమీ ఉంచలేదు. ఆకలితో తిరిగి వచ్చాను అన్నారు. ఆమెకేమీ అర్థం కాలేదు. కానీ తన ఇంట పూజ గురించి ఆందోళన చెందుతున్న ఆమె కొడుకు అర్థమైంది. ఆరతి అయ్యాక తాను సాయి అన్న మాటలు పూజలో లోపల జరిగి జరగనివ్వద్దని తన తండ్రికి జవాబు రాశాడు. ఒకే సమయానికి ఒకరి ఉత్తరాలు ఒకరికి అంది సాయికి వారి పటానికి భేదం లేదన్నమాట. పంతొమ్మిది వందల పదిహేడులో బాబా ఒకనాటి రాత్రి స్వప్నంలో హేమాడ్ పంతు సన్యాసి రూపంలో దర్శనమిచ్చి మరో రోజు మధ్యాహ్నం వారింట భిక్షకు రాగలమని చెప్పారు. అతను ఆ విషయం తన భార్యకు చెబితే మరో రోజు ఆమె ఒక అతిథి అతిథికి కూడా వంట చేసింది. వడ్డన చేస్తూ ఆయన రాకకే భక్తితో ఎదురు చూస్తున్నారు. సరిగ్గా భోజన సమయానికి అలీ అహ్మద్ మౌలానాయి మౌలానాయి అను ముస్లింలు ఇద్దరు వచ్చారు. వాళ్ళు కాగితంలో చుట్టిన ఒక పటం అతనికిచ్చి దాని వివరం అడిగారు. తర్వాత చెబుతామని వెళ్ళిపోయారు వాళ్ళు. తెరిచి చూస్తే అది బాబా పటం. సరిగ్గా సమయానికి సాయి ఆ రూపంలో వచ్చారు. తన రాకను ముందుగా తెలిపారు. ఆ దంపతులు ఆ పటానికి నైవేద్యం ఇచ్చి తర్వాత భోజనం చేశారు. ఇదండి అధ్యాయం ఎనిమిది కూడా మనం పూర్తి చేసుకున్నాము ఈ రోజుతో. నెక్స్ట్ మనం అధ్యాయం తొమ్మిది అయితే రేపు చేసుకుందామండి. సో దీంట్లో ఉన్న భావం అంతా అందరికీ అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాం మనస్ఫూర్తిగా. ఒకవేళ ఎవరికైనా ఏదైనా డౌట్లు ఉంటే కనుక నేను ప్రతి వీడియో కూడా నేను నా వీడియో లిస్ట్లో ప్లేలిస్ట్లో పెడుతున్నానండి. ఒకవేళ ఎవరికైనా ఏదైనా డౌట్లు ఉన్నా అర్థం కాకపోయినా ఏంటి ఈమె ఇలా చదువుకుంటూ వెళ్తుంది అనే దానికి దేనికైనా సరే నేను మీకు చాలా ఈజీగా ఆన్సర్ అనేది ఇస్తాను. సో తెలిసిన వాళ్ళకైతే తెలుస్తుందండి ఖచ్చితంగా, తెలియలేని వాళ్ళు కొత్తగా ఉన్న వాళ్ళకైతే అంత తెలియదు కాబట్టి నేను వాళ్ళకైతే చెప్తానండి. నాకు కామెంట్ పెట్టండి, లేదంటే మీకు ఒకవేళ వాట్సాప్ నెంబర్ యాడ్ చేయమంటే కనుక నేను నా వాట్సాప్ నెంబర్ యాడ్ చేస్తాను. మీకు ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే కనుక నా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చండి, నో ప్రాబ్లం. అండ్ ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో వినండి. నేను చెప్పాను కదండి, నాన్ వెజ్ అది తిని చేయొచ్చా అంటే, ఇలా సండేస్ అది మనం ఖచ్చితంగా నాన్ వెజ్ తింటాం కాబట్టి మ్యాక్సిమం ఉదయం పూటలోనే మీరు పారాయణ చేసుకోవడానికి ట్రై చేయండి, సరేనా? ఓకే అండి, ఇంతటితో అయితే మన పారాయణ పూర్తయింది కాబట్టి మనం ఇక్కడిదైతే సెలవు తీసుకుందాము. ఓం సాయిరామ్ అండి. అండ్ రేపు వచ్చే అధ్యాయంలో కనుక మనం మిగతాది పూర్తి చేసుకుందాం. ఓకేనా? ఇంతటితో సెలవు, నమస్తే.